నిన్న షార్ట్లో ఆల్రెడీ మీకు చెప్పేసాను కదా, జొన్న రొట్టె రెసిపీ చెప్పేస్తాను అని చెప్పేసి. ఇంకా దీనికి కాంబినేషన్ అయితే నేను మటన్ కర్రీ అండ్ మటన్ పాయాతో తిన్నాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది టేస్టే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. దీనికోసం అయితే ముందు జొన్న పిండి మనం తెచ్చుకోవాలి. యాక్చువల్లీ మా ఆయనకి జొన్న పిండి తెమ్మంటే కార్న్ఫ్లోర్ తీసుకొచ్చారనమాట. అది మొక్కజొన్న పిండి, ఇది జొన్న పిండి. జొన్న పిండినే తెచ్చుకోవాలి. దీనికోసం ఒక గ్లాస్ వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. అది వాటర్ బాగా వేడెక్కిన తర్వాత అదే గ్లాస్తోని ఒక గ్లాస్ పిండిని దాంట్లో వేసేసి బాగా ఉగ్గించుకోవాలన్నమాట. ఉగ్గించుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని బా కొంచెం చల్లగా అయ్యి గోరువెచ్చగా ఉన్న టైంలోనే మనం కొంచెం తడి మంచి చల్లటి నీళ్ళలోని చేయి పెట్టి మం కొంచెం దీన్ని ఒత్తుకోవాలి. బాగా ఒత్తుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఒత్తుకోవాలన్నమాట. తర్వాత దీన్ని రౌండ్ బాల్స్లా చేసుకుని షేప్స్ ఇలాగా ఎలా వస్తే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది యాక్చువల్లీ రౌండ్ షేప్ రాదు. ఇంకా స్లో ఫ్లేమ్ మీద చాలా ఎక్కువసేపు వేగాలన్నమాట. అలా వేగితేనే దీని టేస్ట్ బాగుంటుంది, లేదంటే లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఇంకా మనకి ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ కాంబినేషన్ వేసుకుని దీన్ని ఫుల్గా లాగించేయడమే. హెల్త్కి హెల్త్, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Thanks for watching.